నీ సమస్యలు పోవాలంటే నీ సమస్యల వైపు చూస్తే నీ జీవితం మారదు. నీ సమస్యల్ని నువ్వు చూస్తే నువ్వు ఇంకా కృంగిపోతావు, ఇంకా బలహీనంగా అవుతావు, ఇంకా నిరుత్సాహంలోకి వెళ్తావు, డిప్రెషన్లోకి కూడా వెళ్తావు. మీరు చూడండి, కొన్ని విషయాల గురించి మనం చింతిస్తున్నప్పుడు మనం ఏం చేస్తున్నాం? మన back of the mind it will be working కదా. ఇంట్లో ఆ తల్లులు పని చేస్తూ ఉంటారు, బాసనలు తోమడము, రుడడము, ఏదో పని చేస్తూ ఉంటారు. కానీ నా కొడుకు ఎట్లున్నాడో స్కూల్లో, వాడు స్కూల్లో సరిగా ఉన్నాడా, టీచర్ చెప్పిన వాడిని వింటున్నాడా లేదా, క్లాస్లో వింటున్నాడా లేదా, ఏం నడుస్తున్నాయి మన ఇంకా ఆలోచనలు నడుస్తూ ఉన్నాయి కదా. మనము సరి అయిన వాటిని మనం ధ్యానించినట్టయితే దేవుని కార్యాలు మన జీవితంలో మనం చూస్తాం. హల్లెలూయా. చాలాసార్లు మన జీవితంలో దేవుని అద్భుతాలు, దేవుని మహిమను చూసుకోకపోవడానికి కారణం ఏంటో తెలుసా? మన మనసుని విలువైన వాగ్దానాల మీద మన మనసు పెట్టట్లే. విలువైన ప్రశస్తమైన వాగ్దానాల మీద ఎవరు మనసు పెడతారో తెలుసా? అవి ప్రశస్తమైనవి అని గుర్తించిన వారు ఆ ప్రశస్తమైన వాటి మీద వారు మనసుని కేంద్రీకరిస్తారు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, ఈరోజు నేను దీవిస్తాను, నీ రాకలో నేను దీవిస్తాను, నీ పోకలో దీవిస్తాను, నువ్వు పడుకున్నప్పుడు, నువ్వు లేచినప్పుడు, నేను పట్టణంలో, నేను దేశంలో నేను దీవిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. పట్టణంలో దీవిస్తానంటే అందరికంటే ఉన్నతంగా దేవుడు నేను దీవిస్తానంటున్నాడు. హల్లెలూయా. దేశంలో కూడా ఉన్నతంగా దీవించే దేవుడుగా ఉంటున్నాడు. హల్లెలూయా. కానీ మనం చూడట్లే, దేవుని వాగ్దానాలు ఉన్నాయి కానీ మనం అనుభవించట్లే, ఆయన కృపను చూడట్లే. ఇంకా చాలి చాలని పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. ఎందుకో తెలుసా? మన మనసుని ఆ దేవుని వాగ్దానాల మీద మనం పెట్టట్లే. హల్లెలూయా. The promise of God will change the destiny of your life. నీ జీవితం యొక్క గమ్యము మార్చే శక్తి, సామర్థ్యత వాగ్దానంలో ఉంది. హల్లెలూయా. Ability of God is manifested in your life through the promise of God. నీ జీవితంలో దేవుని వాగ్దానాల ద్వారా దేవుని యొక్క శక్తి, సామర్థ్యత నీ జీవితంలో బయలుపరచబడుతుంది దేవుని వాక్యంలో చెప్తుంది. హల్లెలూయా, హల్లెలూయా.